Hi friends, welcome back to our channel. Bharat China మధ్య పరిస్థితులు అదుపు తప్పితే ఖచ్చితంగా జోక్యం చేసుకుంటామని అమెరికా నిఘా విభాగం స్పష్టం చేసింది. భారత్ చైనా సరిహద్దు ప్రాంతంలో ఇంకా అలజడి కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు చైనా కవ్వింపు చర్యలకు పాల్పడుతుందో చెప్పలేని పరిస్థితి. ఇటు భారత్ మాత్రం యుద్ధ వాతావరణమే వస్తే ధీటుగా బదులిస్తామని గట్టిగా చెబుతోంది. ఈ క్రమంలోనే యూఎస్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కీలకంగా మారింది. భారత్ చైనా మధ్య పరిస్థితులు అదుపు తప్పితే అమెరికా జోక్యం చేసుకుంటుందని తేల్చి చెప్పింది. యాన్యువల్ థ్రెట్ అసెస్మెంట్ పేరిట ఈ రిపోర్ట్ను విడుదల చేసింది అమెరికా జాతీయ నిఘా విభాగం. ఆ రెండు దేశాల మధ్య ఎన్నాళ్లుగానో కొనసాగుతున్న సరిహద్దు వివాదం గురించి ప్రస్తావించింది. భారత్ చైనా మధ్య సరిహద్దు వివాద పరిష్కారానికి చర్చలు జరుగుతున్నాయి. కానీ రెండు వేల ఇరవైలో జరిగిన ఘర్షణను దృష్టిలో పెట్టుకుని నిశితంగా గమనిస్తున్నాం. అణ్వస్త్రాలున్న రెండు దేశాల మధ్య ఏ కాస్త పరిస్థితులు అదుపు తప్పినా అది అమెరికాకు కూడా చేటు చేస్తుంది. అలాంటి సమయంలో అమెరికా జోక్యం చేసుకోక తప్పదు. క్రమంగా ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ ముదిరేలా కనిపిస్తోంది అని అమెరికా నిఘా విభాగం వెల్లడించింది. అమెరికా తమ ప్రజల్ని కాపాడుకునేందుకే ప్రాధాన్యతనిస్తుందని ఈ రిపోర్ట్లో తేల్చి చెప్పింది ఇంటెలిజెన్స్. అటు భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న వివాదాన్ని ప్రస్తావించింది. కాశ్మీర్లో ఉగ్రదాడులు విపరీతంగా పెరిగిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఈ సంక్షోభం ఇంకా ముదిరే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే యాంటీ ఇండియా మిలిటరీ గ్రూప్స్కు పాకిస్తాన్ మద్దతునిస్తోందని, మోడీ పాలనలో ఎలాంటి దాడులకు పాల్పడాలని చూసినా ఎదురుదాడులు తప్పవని స్పష్టం చేసింది. అంతేకాకుండా అమెరికా ఎయిర్ బేస్లో అనుమానాస్పద వస్తువులు చక్కర్లు కొడుతున్నాయి. వరుసగా వాటిని పేల్చేస్తోంది అగ్రరాజ్యం. ఇది ఖచ్చితంగా చైనా పని అని తేల్చి చెబుతోంది. నిఘా పెట్టేందుకే ఇలాంటి కుట్రలకు పాల్పడుతోందని మండిపడుతోంది. ఈ ఆరోపణలపై స్పందించిన డ్రాగన్ కౌంటర్ ఇచ్చింది. అమెరికా తమ ఎయిర్ బేస్లోకి స్పై బెలూన్లు పంపుతోందని ఆరోపించింది. జనవరి నుంచి ఇప్పటి వరకు పది బెలూన్స్ను గుర్తించామని వెల్లడించింది. అమెరికా అక్రమంగా తమ ఎయిర్ బేస్లోకి బెలూన్లు పంపుతోందంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. గతేడాది నుంచే ఈ నిఘా మొదలైందని, ఇప్పటి వరకు పది కన్నా ఎక్కువగా స్పై బెలూన్లు పంపిందని చెప్పింది. చైనా అధికారుల అనుమతి లేకుండానే అక్రమంగా ఇలాంటి చర్యలకు పాల్పడుతోందని విమర్శించింది. ఇప్పటికే అమెరికా చైనా మధ్య సంబంధాలు తగ్గిపోయాయి. నిత్యం ఏదో విధంగా కయ్యానికి కాలు దువ్వుతున్నాయి ఇరు దేశాలు. అగ్రరాజ్యం అనే బిరుదు కోసం చైనా తప్పిస్తోంది. అమెరికాను దెబ్బ కొట్టేందుకు ప్రయత్నిస్తోందని స్పష్టంగా అర్థమవుతోంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.